హాయ్, నమస్తే, welcome back అండి. ఈరోజైతే కనుక మనం చూడబోతున్నాం మగ్గం వర్క్ బ్లౌజెస్లో డిఫరెంట్ వెరైటీ మోడల్స్ని. ప్రజెంట్ వెడ్డింగ్ సీజన్లో ఉన్నాం కాబట్టి చక్కగా లోపల ఉన్న పట్టు చీరలన్నింటినీ కూడా బయటికి తీసేటువంటి టైం అండి. సో కొన్ని సైజెస్ ఏమో మనకు వస్తాయి, కొన్ని ఎప్పుడో కుట్టించుకుంటే కనుక ఖచ్చితంగా అవి రావు. అలాంటి చీరలు కూడా చాలా వరకు అయితే కనుక మెయిన్గా బ్లౌజ్ ప్రాబ్లంతో కూడా లోపల పెట్టినవి ఉంటాయండి. సో అట్లాంటి వాటన్నిటినీ కూడా చక్కగా తీసుకుని కట్టుకునే టైం అయితే కనుక వచ్చిందనే చెప్పాలి. అండ్ కొన్ని ఏంటంటే తర్వాత కుట్టించుకుందాంలే అని కూడా మంచి మంచి చీరలు కొనుక్కుని మనం లోపల పెట్టుకుంటూ ఉంటాము, నచ్చి కొనేసుకుంటాము, లోపల పెట్టుకుంటూ ఉంటాము. బ్లౌజ్ రెడీగా లేకపోతే కూడా ఆలోచిస్తాం, అరే బ్లౌజ్ టయానికి మనం కుట్టించుకోలేకపోయాము అని. ఒక్కసారి చూడండి అండి, కొంతమంది ఏంటంటే అట్లా లైక్ కాస్ట్లీ చీరలు ఉంటాయి కదా, వాటిని కూడా కుట్టించుకోరండి. ఎందుకంటే మన ఇప్పుడు పెళ్లి టైంలో ఉంటుందండి, పెళ్లి టైంలో మనం ఒకలా ఉంటాము, తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత హార్మోన్స్ చేంజెస్ అవుతూ ఉంటాయి, కొంచెం హెల్దీ అవుతాం, ఖచ్చితంగా ఎంతో కొంత వెయిట్ గెయిన్ అవుతాం అనమాట. సో కొంతమంది ఏంటంటే వాటిని ఆ టైంలో దాచిపెట్టుకుని ఇన్స్టెంట్గా ఇట్లాంటి బ్లౌజెస్తో అయితే కనుక ఆ టైం వెళ్ళిపోయిన తర్వాత, కార్యక్రమం అయిపోయిన తర్వాత కొంచెం సెటిల్డ్ టైం వచ్చి కొంచెం మనం బ్యాలెన్సింగ్గా వెయిట్ మెయింటైన్ చేస్తున్నప్పుడు కూడా, మా రిలేటివ్స్లోనే ఉన్నారండి, ఎవరో కూడా కాదు, దూరం పెట్టి నేను ఎవరినో పెట్టి కూడా చెప్పట్లేదు, అలా ప్లాన్డ్గా ఉంటారు, క్యాలిక్యులేటెడ్గా ఉంటారు అని నేను చెప్తున్నాను యాక్చువల్లీ. అండ్ ఇది ఒక ఐడియా కూడా, మంచి టిప్ కూడానండి ఇది. ఎందుకంటే నిజంగానే ఎన్నో వేలు పెట్టి దానికి మగ్గం వర్క్ చేయించి ఆ పెళ్లి టైంలో వేసుకుంటాము, కాదని చెప్పను, అదొక మంచి డే కాబట్టి బాగుంటుంది, ఫొటోస్లలో వీడియోస్లలో అదొక మంచి మెమరీనే. కానీ తర్వాత ఖచ్చితంగా ఆ బ్లౌజ్ మాత్రం after ten to fifteen years తర్వాత హండ్రెడ్ పర్సెంట్ పనికి రాకుండానే అయిపోతుంది కదా, బాధపడతాం కదా అప్పుడు, అరే అప్పుడు అంత ఘనం పెట్టి కుట్టించుకున్నాము అనేసి. సో అలాంటి వాటిని కూడా కొంచెం బ్యాలెన్స్ చేసుకుని రావడానికి ఇట్లాంటి బ్లౌజెస్ అండి, ఏ మాత్రం తీసిపోకుండా అండర్ బడ్జెట్లో మంచి మంచి కలెక్షన్స్ మనకి ఇప్పుడు Meeshoలో అవైలబుల్గా ఉన్నాయి. ఆల్మోస్ట్ అన్ని థౌజండ్ రేంజ్లో వచ్చేస్తున్నాయి. సో నేను మీకు ఇప్పుడు కొన్ని డిఫరెంట్ డిజైన్స్ అయితే చూపిస్తాను. ఈ పర్టికులర్ మోడల్స్ ఏవైతే ఉన్నాయో వీటిలో అయితే కనుక చాలా వరకు చాలా వరకు మనకి మంచి కలర్స్లో కూడా వస్తున్నాయండి. సో చాయిస్ చూసుకోండి, నేనైతే శాంపిల్కి ఒక్కొక్క కలర్ చూపెడతాను మీకు. మ్యాచింగ్ are కాంట్రాస్ట్లో లైక్ బార్డర్ బట్టి తీసుకుంటాం, ఫ్లవర్ బట్టి తీసుకుంటాం శారీలో, అండ్ లైక్ జరీ వీవింగ్ కల్నేత కాంబినేషన్స్ బట్టి కూడా తీసుకుంటాం. కాబట్టి మీరు ఏదైతే దాన్ని బట్టి తీసుకోవాలనుకుంటారో ఈ డిజైన్ బట్టి అయితే కనుక హ్యాపీగా తీసుకోవచ్చు అండి. అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇవాళ నేను చూపించేవన్నీ కూడా వన్ మీటర్ అండ్ పట్టు మెటీరియల్ పైన అయితే కనుక మనకి ఫ్యాబ్రిక్ వచ్చేటువంటి కలెక్షన్. సో చూసుకోండి, మీకు ఏదైనా నచ్చింది అనుకుంటే కనుక అస్సలు మిస్ చేసుకోవాల్సిన అవసరమే లేదు. అండ్ మంచిగా ఉంది వర్క్ అయితే కనుక, మొత్తం మీకు ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది, కింద త్రీ ఫ్లవర్ డిజైన్తోని కంప్లీట్ మనకైతే కనుక ఎల్బో హ్యాండ్ అంతా కూడా ఇట్లా కవర్ అయిపోతుందండి, ఏం గ్యాప్ ఉండదు. కంప్లీట్గా అయితే కనుక హెవీ లుక్లో ఉంటుంది. ఇది మంచి క్వాలిటీ కాటన్ బ్లౌజ్ వేయించుకుని కుట్టించుకుంటే కూడా మంచి లైఫ్స్ ఉంటాయండి, అందులో కూడా ఏం డౌట్ లేదు. మీరు చూడొచ్చు హ్యాండ్ మొత్తం అంతా కూడా ఎంత పార్టీ వేర్ లుక్ వచ్చేసి ఫుల్ అయిపోయింది అనేసి మనకి షోల్డర్ పార్ట్ నుంచి కూడా కంప్లీట్ కింది వరకు కూడా వచ్చిందండి. అండర్ బడ్జెట్, బయట ప్రైస్ కన్నా కూడా నిజంగా వర్త్ అనే చెప్పాలి. సో మీరు క్యాలిక్యులేట్ చేసుకునే తీసుకుంటారు కాబట్టి నేను అందులో కూడా మీరు చూసుకుని తీసుకోమని చెప్తాను నేను ఇంకొకసారి కూడా. ఇదైతే కనుక కంప్లీట్గా హ్యాండ్ అండి, వన్ మీటర్ వచ్చింది. ఇదైతే కనుక మనకి ఇక్కడ వచ్చేసి neck part, back side neck part అండి, ఇలా వస్తుంది చూడండి. సో నాకైతే వర్త్ అనిపించింది, నేను మీ వరకు అయితే కనుక షేర్ చేస్తున్నాను. ఒక సైడ్ వచ్చేసి హ్యాండ్, ఇంకొక సైడ్ వచ్చి అయితే కనుక మనకి బ్యాక్ సైడ్ నెక్ ఇచ్చున్నారు. ఇటు సైడ్ ఏమో ఫ్రంట్ నెక్ అండ్ ఇటు సైడ్ అయితే కనుక మనకి హ్యాండ్ ఇచ్చారనమాట. అండ్ ఈ నెక్ కూడానండి స్టార్టింగ్ చేసి మంచి కర్వ్ వర్క్ అయితే కనుక కంప్లీట్గా వస్తుంది. నైస్గా ఇచ్చారు, ఏదో కొంచెం ఇచ్చినట్టుగా కాకోకుండా ఫ్రంట్ కూడా చాలా డీటెయిలింగ్ అయితే కనుక ఇచ్చున్నారు. ఇదేంటంటే కలర్ కాంబినేషన్ ఈ సిల్వర్ కలర్ రావటం వల్ల కూడా బాగా హైలైట్ అయిందనమాట. మంచి కలర్, డార్క్ కలర్ మనకి లైక్ బ్రింజాల్ బ్లూ కాంబినేషన్ పైన ఈ కంప్లీట్ ఈ silver beads and white beads and ఈ కడ్దానా బీడ్స్ వర్క్ అండ్ సిల్వర్ లేస్తో అయితే కనుక ఈ పర్టికులర్ ప్యాటర్న్ని చాలా బాగా హైలైట్ చేశారండి. ఇది మన ఫస్ట్ బ్లౌజ్. డిస్క్రిప్షన్లో అయితే కనుక లింక్ ఇచ్చేసి ఉన్నాను. సో నచ్చింది అనుకుంటే కనుక క్లిక్ చేయండి, మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ బట్టి అయితే కనుక తీసుకోవచ్చు. నా డ్రెస్ వచ్చి అయితే కనుక నేను మీకు డీటెయిల్స్ ఫ్లిప్కార్ట్లో తీసుకున్నానండి. ఇది మనకి Meeshoలో కూడా అవైలబుల్గా ఉంది. నేను లింక్ చూసినైతే కనుక నేను మీకు పెడతాను. సో Meeshoది లింక్ ఇచ్చేస్తానండి, చూసుకుని తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ అయితే కనుక మరొక ప్యాటర్న్, ఇది కూడా చాలా బాగా వచ్చిందండి. ఇదేంటంటే గోల్డ్ గుత్తి పూసలతో అయితే కనుక మనకి బీడ్స్తోని చక్కగా వర్క్ చేశారు. సింపుల్ నెక్ స్టైల్ అండ్ ఇలాంటివి కూడా చాలా వరకు చాలా మందికి ఇష్టం ఉంటాయి కాబట్టి ఇట్లాంటిదండి. లైక్ కొంచెం బడ్జెట్ రేంజ్లో తక్కువ ఉన్న శారీస్, సెమీ పట్టు శారీస్ వాటికి కూడా మనకి ఇది బడ్జెట్లో అయితే కనుక వస్తుంది. సో నడిచిపోద్ది అనుకున్నప్పుడు కూడా చాలా సింపుల్గా, కొంతమందికి హెవీ ఇష్టం ఉండదు కదా, అలాంటి వాటికైతే ఫ్యాన్సీ శారీస్కి ఇదైతే కనుక చాలా బాగుంటుందండి. పట్టు మెటీరియల్ కాన్సెప్ట్ మొత్తం అంతా కూడా మనకి గుత్తిగా అయితే కనుక ఈ బీడ్స్ అనేది వచ్చిన్నాయి, చూసుకోవచ్చు మీరు ఇలాగా. అండ్ ఇది కూడా చాలా బాగుందండి, మంచి డిజైన్, వన్ మీటర్ బ్లౌజ్తో అయితే కనుక వచ్చింది. చక్కగా ఫ్రీగా ఫ్రీ సైజ్తో అయితే కనుక మీరు హ్యాపీగా అయితే కనుక కుట్టించుకోవచ్చు. అండ్ నెక్స్ట్ అయితే కనుక మరొక డిజైన్ అండి, ఇది మెరూన్ కాంబినేషన్. ఇప్పుడు నేను చూపించింది రెడ్, ఇది మెరూన్లో అయితే కనుక వచ్చింది. ఇదైతే కనుక మనకి హ్యాండ్ మీద డిజైన్, ఇది కూడా బాగుందండి. ఇది ఒక ఇది ఒక టైప్ ఆఫ్ బ్లౌజ్ అనమాట. సో మంచి కలెక్షన్సే తీసుకొచ్చాను మీకు షేర్ చేసేదానికైతే కనుక. ఇదైతే కనుక మనకి బ్లౌజ్ పీస్ అండి, ఇదేమో నెక్ డిజైన్, ఇట్లా ఫ్రంట్ వస్తుంది, ఇలా అయితే కనుక బ్యాక్ వస్తుంది. సో మనకి ఏంటంటే పెట్టే అమౌంట్ని బట్టే మనకైతే కనుక వర్క్ వస్తుందండి. ఇది ఒక్కటైతే కనుక మీరు గమనించాలి. అండ్ సింపుల్ అంటే మనకి కొంచెం సింపుల్గానే వస్తాయి. కొంచెం మనం థౌజండ్ రూపీస్ వరకు పెట్టగలిగినామంటే కనుక మంచి హెవీ హెవీ అండి ఇలాంటి వర్క్ డిజైన్ వర్క్ బ్లౌజ్ అయితే కనుక వస్తాయి. సో మంచిగా అయితే కనుక మన కాస్ట్లీ శారీస్ అన్నిటికీ కూడా మనం మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు. అండ్ మంగళగిరి పట్టు, వెంకటగిరి పట్టు, కంచి పట్టు, కాంజీవరం, సో ఏ దానికైనా కానీ ఇలాంటి కలెక్షన్స్ అయితే కనుక బ్లౌజ్ అనేది వేసుకుంటే మంచి లుక్ తెప్పించుకోవచ్చు. లోపల ఉన్నటువంటి శారీస్ అన్నిటినీ కూడా చక్కగా మనం అయితే కనుక కట్టుకోవచ్చు అండి. ఒకటే బ్లౌజ్ వేసుకోవాలని కూడా లేదు, నచ్చి పెట్టు నచ్చింది అనుకుంటే కనుక కుట్టించి పెట్టుకోండి. సో చక్కగా అయితే కనుక మనం చాలా వాటికి కూడా మనం వీటిని కూడా అప్పుడప్పుడు వేసుకుంటే కనుక లైక్ అసలైన పట్టు కూడా కొంచెం సేఫ్ సైడ్ ఉంటుంది అనమాట, నలిగిపోకుండా ఉంటుంది బ్లౌజ్ అనేది. లైక్ స్వెట్ వచ్చేస్తూ ఉంటుంది, పిగిలిపోతుంటుంది, లైక్ వాడకం మీద అయితే కనుక పాడైపోతాయి కాబట్టి. సో సమ్ టైమ్స్ ఇలాంటివి వేసుకున్నప్పుడు ఏంటంటే చేంజ్గాను ఉంటుంది, అవి కొంచెం మనకి ప్రొటెక్ట్గాను ఉంటాయి.
ఇది కూడానండి కుందన్స్తో అయితే కనుక చాలా హెవీగా వచ్చాయి బీట్ వర్క్తోని. ఇది కూడా కంప్లీట్ హ్యాండ్ అంతా కూడా మనకి ఇట్లాగైతే కనుక కవర్ అయిపోతుంది అనమాట. చాలా బాగా వచ్చింది. వీటిలో కూడా మంచిగా కలర్స్ అనేది మనకి అవైలబుల్గా ఉన్నాయి. వెరీ హెవీ డిజైన్, చాలా బాగుంది పీస్ అయితే మాత్రం. కుట్టించిన తర్వాత అండి లుక్ ఇంకా కూడా బాగా హైలైట్ అవుతుంది. ఈ పర్టికులర్గా ఈ బీడ్స్ ఉన్నాయి కదా, ఇవి కూడా బాగా హైలైట్ అవుతున్నాయి దీనిపైన. అండ్ మంచి చమక్కని ఉందండి నిజంగా. ఇది మాత్రం మీకు బయట త్రీ థౌజండ్ ఎక్కడ కూడా తక్కువ తీసుకోరు, అంత heavy piece, nice design. So highly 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 recommended from my side. డెఫినెట్గా తీసి పెట్టుకోండి అండి. అది ఎక్కడ ఎవరు ఎప్పుడు వేసుకున్నా కానీ ఖచ్చితంగా మీరు నన్ను తలుచుకుంటారు, అంత బాగుంది. నెక్స్ట్ అండి ఇంకొంచెం మంచి క్వాలిటీలోనే మనకి పట్టు దాంట్లోనే ఈ పర్టికులర్ డిజైన్ కూడా చాలా బాగుందండి. హ్యాండ్ మీద అయితే కనుక చక్కగా సింపుల్ బీట్ వర్క్తో అయితే కనుక పర్టికులర్ ప్యాటర్న్ హైలైట్ చేశారు. అండ్ ఫ్రంట్ సైడ్ అయితే కనుక సారీ బ్యాక్ సైడ్ అయితే కనుక మనకి నెక్ అనేది గ్రీన్ మీద ఈ విధంగా అయితే డిజైన్ ఉంది. నేను చెప్తున్నాను కదా కొన్నిట్లో మనకి సైజెస్ కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీ సైజ్ వైజ్గా అయితే కనుక కుట్టించేసుకోండి. చక్కగా మోతీ వర్క్ అయితే ఇచ్చారండి. నేను చాలా క్లోజప్ లుక్లోనే డిజైన్ డీటెయిలింగ్ చూపిస్తున్నాను అర్థమయ్యేలాగా. అండ్ ఫ్రంట్ కూడా మనకైతే కనుక ఇది ఈ విధంగా వస్తుంది. ఓకే, సో ఇది కూడానండి కింద కూడా ఇక్కడ మువ్వలు ఇవన్నీ కూడా గమనించారా, ఇక్కడ అంతా కూడా బీడ్స్ ఉన్నాయి మీరు చూసుకున్నట్లయితే కనుక. ఇది కూడా మనకి వన్ మీటర్ బ్లౌజ్ అండి, ఇలా వస్తుంది చూసుకోవచ్చు. సో నాకు తెలిసి అయితే మాత్రం నిజంగా ఇదైతే కనుక మరొక మనీ వర్త్ డిజైన్ అని చెప్తాను. సో డెఫినెట్గా నచ్చింది అనుకుంటే కనుక ఇది కూడా ట్రై చేయండి. డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్లో అయితే కనుక మనకి బ్లౌజెస్ ప్రజెంట్ Meeshoలో అవైలబుల్గా ఉన్నాయి, బెస్ట్ ప్రైస్లో వస్తున్నాయండి. ఇట్లా వచ్చేస్తుంది అనమాట మనకి మొత్తం అంతా కూడా హ్యాండ్ అనేది చాలా బాగుంది ప్యాటర్న్. సో మొత్తం బీట్ వర్క్తోని చక్కగా ఫ్యాన్సీగా అయితే కనుక హైలైట్ చేశారు. సో కంప్లీట్గా అయితే కనుక ప్యాటర్న్ ఇది. ఓకే, సో నెక్స్ట్ డిజైన్ కూడా చూపెడతాను. అన్నిట్లో కలర్స్ ఉన్నాయండి, మీకు నచ్చిన కాన్సెప్ట్ని సెలెక్ట్ చేసి తీసుకోవడమే మీరల్లా. అండ్ ఇది కూడా చాలా హెవీ డిజైన్ అండి, చాలా బాగా వచ్చింది అసలు వర్క్ అయితే మాత్రం. మంచి భారీ ఐటమ్ అని చెప్పొచ్చు. మంచి కలర్ అండి ఇది కూడా. వీటిలో కూడా ఆల్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మనకి వైట్ కలర్ పూసలతో పాటు కడ్దన బీడ్స్ వర్క్, స్టోన్ వర్క్స్తో అయితే కనుక ఈ పర్టికులర్ ప్యాటర్న్ కూడా బాగా హైలైట్ చేశారు. నెక్ కూడా చాలా మంచిగా ఇచ్చారండి. ఫ్రంట్ అండ్ నెక్ అంతా కూడా హెవీగా అయితే కనుక వచ్చేసింది. వన్ మీటర్ ఫ్రీ సైజ్ ఉంది. హ్యాపీగా అయితే కనుక మీరు ప్లస్ సైజ్ ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా మీ సైజ్ వైజ్గా అయితే కనుక స్టిచ్చింగ్ అనేది చేయించుకోవచ్చు అండి. ఇక్కడ చూడండి అండి, కుట్టిన ఆనవాళ్ళు కనపడుతున్నాయి చూడండి. లైక్ ఫ్రేమ్కి పెడతారు కదా, ఆ ఫ్రేమ్కి పెట్టిన హోల్స్ కనపడుతున్నాయా? అఫ్కోర్స్ ఇది కటింగ్లో వెళ్ళిపోతుందిలేండి, బట్ ఇదంతా ఎంత క్లియర్గా మనకి ఇది వర్క్ అనేది తెలుస్తుందని కూడా చూసుకోవచ్చు. సో కంప్లీట్గా అయితే కనుక వర్క్ అంతా కూడా ఈ విధంగా వస్తుందండి. వెరీ హెవీ పీస్ ఇది కూడా అండర్ బడ్జెట్లోనే వచ్చిందని చెప్తాను నేనైతే. ఎందుకంటే ఇంతగానం పెట్టాలంటే నిజంగా మనకైతే వేలల్లో అమౌంట్స్ కావాల్సిందే. బట్ థౌజండ్ రూపీస్ రేంజ్లో అయితే కనుక మనకి ఇవన్నీ కూడా చక్కగా Meeshoలో అయితే కనుక అవైలబుల్గా ఉన్నాయి. సో ఇట్లా ఉంటుందండి ఈ పీస్ వచ్చేసి మనకి. ఇది కూడా చాలా చాలా హెవీ పీస్ అండి, డెఫినెట్గా ట్రై చేయండి. ఇందులో కూడా మంచి కలర్స్ ఉన్నాయి. సో నేను యాక్చువల్గా నాకు ఇంకా బ్లూ అలాంటి కాన్సెప్ట్స్ కూడా నచ్చాయి, కానీ ఇంకా అన్ని బ్లూలు అయిపోతాయిలే అనేసి అయితే కనుక నేను ఈ పర్టికులర్ కలర్ పెట్టున్నాను. సో చాలా కలర్స్ ఉన్నాయి కాబట్టి మీకు ఏ కలర్ కావాలో దాన్ని బట్టే తీసేసుకోవచ్చు అండి. హైలీ రికమెండెడ్. ఇది కూడా చాలా బాగుందండి, సూపర్. అండ్ నెక్స్ట్ అయితే కనుక మరొకటి చూపెడతానండి. ఇది కూడా చాలా బాగా వచ్చింది డిజైన్ అయితే కనుక కడ్దన bead works and white colour Moti వర్క్తోని చాలా మంచి ఫ్యాన్సీ డిజైన్ అని చెప్పొచ్చు. మీకైతే కనుక వన్ మీటర్ ఫ్యాబ్రిక్లో కంప్లీట్ డిజైన్ అయితే కనుక ఈ విధంగా వస్తుంది. అండ్ హ్యాండ్ మీద కూడా అయితే కనుక మనకి వర్క్ అనేది కంప్లీట్ హ్యాండ్ అంతా కూడా ఫిల్ అయ్యేలాగా వర్క్ వచ్చిందండి. ఇది neck part back side, front కూడా ఫ్రీగా ఇచ్చున్నారనమాట. సింగిల్ లైన్ పైన అయితే కనుక చక్కగా మొత్తం కవర్ అయ్యేలాగా దాని చుట్టూతా ఇట్లా మనకి స్టిచ్చింగ్ అనేది చేసి ఉన్నారు. Front neck and hand and back neck and హ్యాండ్తో అయితే కనుక కంప్లీట్ వన్ మీటర్తోని మంచి పట్టు ఫ్యాబ్రిక్లో మనకి ఈ పర్టికులర్ కాన్సెప్ట్ అయితే కనుక వస్తుంది. హైలీ రికమెండెడ్ అండి. చాలా అంటే చాలా బాగుంది. నేను చాలా క్లోజప్ లుక్లో ప్రతిదీ క్లియర్గా చూపిస్తున్నా. ఇంకేదైనా పాయింట్ నేను మర్చిపోతే తప్పకుండా మీరు నాకు కామెంట్ చేయొచ్చు. అండ్ నేను డెఫినెట్గా అయితే కనుక మీకు రిప్లై ఇచ్చేస్తాను. వీడియో బాగుందనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అండ్ రిలేటివ్స్కి కూడా తప్పకుండా మన వీడియోని రికమెండ్ చేయండి. వాళ్ళకు కూడా అయితే కనుక హ్యాపీగా అయితే కనుక పర్చేస్ చేసుకునే దానికి ఫార్వర్డ్ చేస్తే మన వీడియో హెల్ప్ అవుతుంది కాబట్టి. అండ్ నేను అఫ్కోర్స్ ఎవ్రీ వీడియోలో చెప్తాను అనుకోండి, మేబీ కొత్త ఫాలోవర్స్ ఉంటే కనుక వాళ్ళకు కూడా తెలియదు కాబట్టి చెప్తూ ఉంటానండి. ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇది చూసారా అసలు ఎంత బాగుందో, సూపర్ సూపర్ అన్నట్టు ఉంది కదా. చాలా హెవీ పీస్ అండి, అండర్ బడ్జెట్లో అయితే కనుక వస్తుంది. చాలా బాగుంది, మంచి కలర్ఫుల్ ప్యాటర్న్ ఇది కూడా. సో ఇది ఇదైతే కనుక మనకి హ్యాండ్ అండ్ బ్యాక్ నెక్తో అయితే కనుక మనకి పర్టికులర్ డిజైన్ ఇలా వస్తుంది. మీరు చూసుకున్నట్లయితే కనుక ఇది కూడా హెవీ పీస్ అండి, చాలా భారీ ఐటమ్. వన్ మీటర్లో అయితే కనుక కంప్లీట్ ఫ్రీ సైజ్లో వచ్చేసింది. మీరు చూసుకోవచ్చు, ఫ్రీగా వన్ మీటర్ ఉందండి. ఓకే, ఇటు సైడ్ కూడా చూపిస్తా చూడండి. ఓకే, ఇట్లా ఉంటుందన్నమాట. అండ్ దీనికి ఇంకేదో దగ్గరగా చూపెడదాం అనుకున్నాను, నెక్ ఏదో చూపెడదాం అనుకున్నానండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ ఏంటి, అలాగే దీని మీద వచ్చినటువంటి అంటే డార్క్ కలర్ అండి, బాటిల్ గ్రీన్ పైన ఈ పర్టికులర్ కాంబినేషన్ బాగా తీసుకున్నారు, బాగా హైలైట్ అవుతుంది అనమాట. సో చాలా నైస్ ప్యాటర్న్, అండర్ బడ్జెట్లో అయితే కనుక వస్తుంది. డెఫినెట్గా అయితే కనుక మీరు ట్రై చేయొచ్చండి మీకు కనుక నచ్చింది అనుకుంటే. అండ్ హ్యాండ్ వేసినప్పుడు కూడా మనకైతే కనుక లుక్ చూపిస్తానండి. సో బ్యాక్ సైడ్ నెక్స్ కూడా అంతే చాలా బాగా వచ్చాయి. ఇట్లా వచ్చేస్తుంది మనకి ఇది హ్యాండ్ అనేది భారీగా అండ్ చక్కగా ఫిల్ అయిపోయి అయితే కనుక మనకి కంప్లీట్ నెక్ అంతా కూడా షోల్డర్ పాయింట్ నుంచి కూడా హెవీగా వస్తుందండి. కింద సైడ్ అయితే ఎలాగో మనకి స్టిచ్చింగ్ ఫోల్డ్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది వన్స్ మనం స్టిచ్చింగ్ అనేది చేయించుకున్నామంటే. ఇవన్నీ టోటల్గా మంచి కలెక్షన్స్ తీసుకొచ్చి నేను మీకు షేర్ చేశాను, నచ్చిందనే అనుకుంటున్నాను. సో మరో వీడియోలో రేపు కలుద్దాం. అన్ని డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇంకేదైనా ఒకవేళ కొత్తగా లాంచ్ అయ్యాయి ఇంకా కూడా అండర్ బడ్జెట్లో ఏమైనా ఉన్నాయనుకుంటే కనుక ఇంకా కూడా ఒక ఫోర్ ఫైవ్ బ్లౌజెస్ చూసి ట్రస్టెడ్ సెల్లర్స్ నుంచి లింక్ కింద ప్రొవైడ్ చేస్తాను. ఒకవేళ అందులోంచి నచ్చింది అనుకుంటే కూడా మీరు డెఫినెట్గా అందులోంచి కూడా పర్చేజ్ చేయొచ్చు. సో మరో వీడియోలో రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping, bye friends, take care, thanks for watching.